హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. First time మన ఛానల్ చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఓకే అండి, thank you, thank you very much. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్డు ఉన్న పాండురంగాపురం బల్లేపల్లి సెంటర్ అండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లోనే, హాఫ్ కేఎం డిస్టెన్స్లోనే single bedroom hall kitchen house అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇదండి హౌస్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 122 స్క్వేర్ యార్డ్స్ అండి, 122 గజాలు. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్. ఫేసింగ్ వచ్చేసి 23 అండి, డెప్త్ వచ్చేసి 48 అండి. 23 48 కొలతలతో 122 గజాల తూర్పు facing single bedroom hall house అనేది అమ్మకానికి వచ్చిందండి పాండురంగాపురంలో. ఇది వచ్చేసి మనకి 40 ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్స్ అండి. ఇది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. డాక్యుమెంట్ పరంగానే రిజిస్ట్రేషన్ పరంగానే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదండి. మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది, ప్రైవేట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంకో ప్లస్ ఏంటంటే ఇది విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. జస్ట్ 5 ఇయర్స్ ఓల్డ్ అండి, 5 సంవత్సరాలు అయింది కన్స్ట్రక్షన్ చేసి. ఇది వచ్చేసి బోర్ అండి, బోర్ పాయింట్, చుట్టూ కాంపౌండ్ ఉంది. సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్ అండి. మనకి తక్కువ ప్రైస్లోనే అమ్మకానికి వచ్చింది. చాలామంది 30 to 40 మధ్యలో హౌసెస్ అడుగుతున్నారు, అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి హాల్ అండి. హాలు మనకి లెఫ్ట్ సైడ్లో కిచెన్ ఉంటుందండి. ముందు వచ్చేసి బెడ్రూమ్ అండి. హాలు కిచెను బెడ్రూమ్ అండి. చాలా నీట్గా ఉందండి. విత్ పిల్లర్స్ అండి, విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. పైన పిల్లర్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. స్లాబ్ ఏరియా కూడా చుట్టూ హౌస్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి 39 లక్షలకి హౌస్ అనేది అమ్మకానికి వచ్చిందండి. దీంట్లో కొంత నెగోషియేషన్ ఉంటుంది. 39 లక్షలకి తూర్పు ఫేసింగ్ 122 గజాల single bedroom hall kitchen house అనేది అమ్మకానికి వచ్చిందండి. హాలు కిచెను బెడ్రూమ్ అండి. ఈశాన్యంలో బోర్ పాయింట్ ఉంది, చుట్టూ కాంపౌండ్ ఉంది, విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇల్లు అయితే చాలా బాగుంది, రోడ్ నుంచి చాలా దగ్గర అండి. వాకబుల్ డిస్టెన్స్ నడిచి రావచ్చు. ఇది వచ్చేసి పైన స్లాబ్ ఏరియా విత్ పిల్లర్స్ అండి. చుట్టూ కూడా వేస్తున్నాయి. కావాల్సిన ఫోన్ చేయండి.